కార్కే ఇస్తాను, ఎందుకంటే మాగంటి గోపినాథ్ గారు చేసిన పనులు చాలా బాగున్నాయి జూబ్లీహిల్స్ ప్రాంతానికి.
బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం, కారు గుర్తు గెలుస్తుంది ఇక్కడ.
మేము మాగంటి గోపీనాథ్ వైఫ్ గారు సునీతమ్మ గారికి మద్దతు ఇస్తున్నాము.
మేము టీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం అన్న.
కాంగ్రెస్ పార్టీ గత పది సంవత్సరాలు చూసుకున్నట్టే టీఆర్ఎస్ చెప్పిన మాట అన్ని మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన రెండు సంవత్సరాల చెప్పిన చెప్పినట్టు పనిచేస్తుంది.
మేమైతే ఎవరికి మద్దతు కావాలా, కాంగ్రెస్ ఉన్నది, కాంగ్రెస్ మద్దతు.
నైంటీ పర్సెంట్ మొత్తం కాంగ్రెస్కి సపోర్ట్ చేయాలి, నవీన్ యాదవ్కి సపోర్ట్ చేయాలి అనుకుంటున్నాను.
ఈ రేవంత్ రెడ్డి సీఎం గారు గుండా విజయం మీద దిగిండు. ఓటేస్తే సరే, లేదంటే నేను నేను సన్న బియ్యం ఇయ్యను.
గల్లీలో ఇంత చిన్న ప్రాబ్లం వచ్చిందని వాటర్ వర్క్స్ ఆఫీస్ పోతే మా దగ్గర ఎటువంటి నిధులు లేవు.
ఒక అధికారులు పని చేయడానికి రోడ్డు మీద లేదు. వాళ్ళకి ఏమైనా అడిగితే జీతం లేదు, మాకు శాలరీస్ ఇవ్వట్లే, పైసలు లేవు అంటాడు.
హాయ్, హలో, నమస్తే, welcome to Telugu now. ఈరోజైతే మన టాపిక్ వచ్చేసి జూబ్లీహిల్స్ నియోజకవర్గం సర్వే గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. మరి ఏ సర్వేలలో ఏ పార్టీ ముందంజలో ఉందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకొని పోతున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా చర్చ జరుగుతుంది. ఈ ఎన్నికలు అన్ని పార్టీలో టెన్షన్ పుట్టిస్తూ ఉన్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీల నేతలు ఎన్నికల ప్రచారంలో దూకుడుగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఆయా పార్టీలు గెలిపే లక్ష్యంగా తమ ప్రచారాన్ని కొనసాగిస్తూ ఓటర్లను ఆకర్షిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ల మధ్య నువ్వా నేనా అనేలా ఎన్నికలు రసవత్తరంగా మారాయి. ఈ క్రమంలో పలు సంస్థలు జూబ్లీహిల్స్ ఎన్నికలపై నిర్వహించిన సర్వేలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ప్రముఖ సర్వేలు K K survey, Chanakya strategies, Billion Connect, Kodemo connecting democracy, S A S group, R R political survey, తాజాగా ఓటా మీడియా హౌస్ పీపుల్స్ ఇన్సైట్ నిర్వహించిన సర్వేల్లోనూ పలు ఆసక్తికర విషయాలైతే వెలుగు చూశాయి. మరి ఆ విషయాలన్నింటినీ కూడా మనం కొంచెం డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. గడిచిన మూడు ఎన్నికలలో ఇక్కడి నుంచి మాగంటి గోపీనాథ్ విజయం సాధించాడు. తొలిసారి టీడీపీ నుంచి విజయం సాధించగా అనంతరం జరిగిన కొన్ని పరిణామాలతో ఆయన బీఆర్ఎస్లో చేరారు. ఆ తర్వాత కూడా ఆయన రెండుసార్లు విజయం సాధించారు. మొత్తం మీద మాగంటి గోపీనాథ్ హ్యాట్రిక్ విజయం సాధించారు. అయితే ఇటీవల ఆయన అనారోగ్యంతో చనిపోయారు. దీంతో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో హైదరాబాద్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఆసక్తి పుట్టింది అందరికీ. కాగా మొదటిసారి సెప్టెంబర్లో కొడేమో కనెక్టింగ్ డెమోక్రసీ అనే సంస్థ టెలిఫోనిక్ సర్వే నిర్వహించగా ఆ సర్వేలో పాల్గొన్న వారిలో నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం మంది బీఆర్ఎస్కే తమ ఓటు అని ప్రకటించారు.
అలాగే గత నెల పది నుంచి ఇరవై ఒకటి వరకు బిలియన్ కనెక్ట్ అనే సంస్థ మైనారిటీల అభిప్రాయాలపై ప్రత్యేక సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో యాభై పాయింట్ ఐదు శాతం మంది మైనారిటీలు బీఆర్ఎస్కే మద్దతు ప్రకటించారు. కేకే సర్వే అనే సంస్థ జూబ్లీహిల్స్లో సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ ముప్పై వరకు విస్తృత స్థాయిలో సర్వే నిర్వహించింది. అందులోనూ బీఆర్ఎస్కే మద్దతు పలికినట్లు ఈ సర్వే సంస్థ పేర్కొంది. ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ వంద శాతం గెలిచే అవకాశం ఉందని కేకే సర్వే సీఈఓ కిరణ్ కొండేటి తెలిపారు. ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్కు యాభై ఐదు పాయింట్ రెండు శాతం మంది ఓటర్లు జై కొట్టగా కాంగ్రెస్కు ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం మంది ఓటర్లు మద్దతు ప్రకటించినట్లు తెలిసింది. బీజేపీ వైపునకు చూస్తే ఏడు శాతం మంది ఉన్నట్లు పేర్కొన్నారు. తాజాగా ఓటా మీడియా హౌస్ విడుదల చేసిన సర్వేలోనూ కారు దూసుకుపోతున్నట్లు తేలింది. పీపుల్స్ ఇన్సైట్ నిర్వహించిన సర్వేలో బీఆర్ఎస్ పార్టీకి నలభై నాలుగు పాయింట్ సున్నా మూడు శాతం, కాంగ్రెస్కు ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం, బీజేపీకి పదమూడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం ఓట్ల షేరు కానున్నట్లు వెల్లడించింది. Mood of the public and the people పేరిట ఆర్ఆర్ పొలిటికల్ సర్వే సంస్థ ఇటీవల నిర్వహించిన సర్వేలోనూ కాంగ్రెస్పై ఓటర్లు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తెలంగాణకు తదుపరి ముఖ్యమంత్రి ఎవరు ఉండాలన్న ప్రశ్నకు కేసీఆరే కావాలని ఏకంగా అరవై ఆరు పాయింట్ ఆరు ఆరు శాతం మంది ఓటర్లు ముక్త కంఠంతో తేల్చి చెప్పగా, రేవంత్కు కేవలం ఇరవై పాయింట్ సున్నా మూడు శాతం మంది మద్దతు ప్రకటించారు. ఇక చాణక్య స్ట్రాటజీ సర్వీస్ సంస్థ తాజాగా విడుదల చేసిన ప్రీపోల్ సర్వేలో బీఆర్ఎస్కు నలభై మూడు శాతం మంది జూబ్లీహిల్స్ ఓటర్లు మద్దతు ప్రకటించినట్లు తేల్చి చెప్పింది. కాంగ్రెస్కు ముప్పై ఎనిమిది శాతం మంది, బీజేపీకి పది శాతం మంది ఓట్లు వేయొచ్చని సర్వే సంస్థ అభిప్రాయపడింది. కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ పార్టీకి ఐదు శాతం ఓట్లు ఎక్కువగా పోలయ్యే అవకాశం ఉన్నట్లు సర్వే పేర్కొంది. హైదరాబాద్లోని ఎస్ఏఎస్ గ్రూప్కు చెందిన ఐఐటియన్స్ బృందం అక్టోబర్ ఇరవై ఏడు నుంచి నవంబర్ మూడు వరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సర్వే నిర్వహించింది. బీఆర్ఎస్కే తమ ఓటు వేయనున్నట్లు సర్వేలో పాల్గొన్న నలభై ఆరు పాయింట్ ఐదు శాతం మంది తేల్చి చెప్పారు. సో ఇప్పటి వరకు జరిగిన సర్వేలలో ఎక్కువ ఆధిక్యమైతే బీఆర్ఎస్ పార్టీదే అయ్యింది. మరి ముందు ముందు రోజులలో ఏం జరగబోతుందా అనేది మనం వేచి చూడాలి. సో ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. Hope you like it and మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, this is Arun, you watching Telugu Now. Until then, bye bye.